అలాగే కెనడా మెక్సికో నుంచి కొనుక్కుంటారు. అమెరికాని కంప్లీట్ గా వాళ్ళు వదిలేస్తున్నారు. వాళ్ళ రైతులు ఆ టమాటో కోయకుండా అలాగే వదిలేస్తున్నారు. ఎందుకంటే దాన్ని కోయడానికి అయ్యే ఖర్చు కూడా వాళ్ళకు గిట్టుబాటు ధర రావట్లేదు. డొనాల్డ్ ట్రంప్ చేసిన ఈ పిచ్చి వ్యవహారాల వల్ల అమెరికా రైతులు గణనీయంగా దెబ్బతింటుంది. ప్లస్ ఆయన ఇంకోటి చేశాడంటే ఐస్, మనకు ఇవి ఇల్లీగల్ గా చొరబాటుదారులు వచ్చారు, ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ మెక్సికోకి మళ్ళీ తరిమేయడం తోటి పొలాల్లో పనిచేసేటువంటి కూలీలు దొరకట్లేదు అమెరికా. కాబట్టి దాన్ని తీయడానికి టమాటోలు అయితే మీకు ఒక్క రోజులో కూలిపోతాయి. అది పండగానే ఇమ్మీడియట్ గా కట్ చేయాలి, దాన్ని మార్కెట్ తీసుకెళ్ళాలి.
యా.
ఒక్క రోజు డిలే అయినా చెడిపోతాయి. అవి కోయకుండా అలాగే వదిలేస్తున్నారు. అంత దరిద్రమైన పరిస్థితి. పాలు డిస్కౌంట్ లో అమ్ముకుంటారు వాళ్ళ డిపార్ట్మెంట్ స్టోర్స్ ఉన్నాయి. ఎందుకంటే కెనడా రెఫ్యూజ్ చేసింది, మెక్సికో రెఫ్యూజ్ చేసింది. ఇది పరిస్థితి. కాబట్టి భారతదేశం కూడా రేపు వాళ్ళకి మనం మొదలు పెట్టామంటే, మనం రివర్స్ మొదలు పెట్టామంటే అమెరికాకే దెబ్బ తగులుతుంది. ఫర్ ఇన్స్టెన్స్ ఈ రోజు రమారమి 60% వాళ్ళ జెనరిక్ డ్రగ్స్ అన్ని కూడా భారతదేశం నుంచి పడతాయి. భారతదేశం కనుక దాని మీద సుంకాలు విధించామంటే, అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసేటువంటి అన్నిటి మీద మనం అదనంగా ట్యాక్స్ చేసామంటే వాళ్ళ ప్రజల ఆరోగ్య దృష్ట్యా వాళ్ళ మందులు అవన్నీ కూడా పెరిగేటువంటి ప్రమాదం. కాబట్టి భారతదేశం దగ్గర లీవర్స్ ఉన్నాయి, లేకపోలేదు. మనకు ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు చైనాతో ఉన్నవి. వాంగి ట్రిప్ లో మనం అది వాళ్ళు దాన్ని సడలించారు కదా. మనకు ఈవీ మన ఎలక్ట్రికల్ వెహికల్ సంబంధించి బ్యాటరీలన్నీ వాళ్ళు ఆపేశారు గతంలో.
యా.
అలాగే మనకు ఫర్టిలైజర్స్ ఆపేశారు. అలాగే మనం చాలా దగ్గర టనల్స్ కడుతున్నాం, మనం చాలా దగ్గర కొండల్లో మనం సొరంగాలు చేసి అక్కడి నుంచి రైల్వే ట్రాక్స్, రోడ్స్ వేసుకుంటున్నాం. దాని బోరింగ్ మెషిన్స్ చైనా నుంచి వస్తాయి 100%. అవన్నీ మన దగ్గర నిలిపేశారు, భారతదేశాన్ని అమ్మకూడదని నిర్ణయించారు గతంలో. ఇప్పుడు వాంగి ఆ నిర్ణయం, ఆయన చెప్పిన నిర్ణయాలు ఇవన్నీ కూడా మనకు వాళ్ళు ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. కాబట్టి మనం ఇప్పుడు అమెరికా మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మన దేశంలోనే చాలా చేసుకోవచ్చు. చైనా మనల్ని సపోర్ట్ చేస్తుంది, రష్యా సపోర్ట్ చేస్తుంది, మనం మార్కెట్ ఎక్స్పాండ్ చేసుకోబోతున్నాము. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా డొనాల్డ్ ట్రంప్ చేసిన పిచ్చి పని వల్ల ఈరోజు అమెరికా దెబ్బతినబోతోంది. భారత టెంపరీగా కొన్ని కంపెనీలు మనం దెబ్బతిన్నా తట్టుకునే క్షమత మనలో ఉంది, మనం తట్టుకుంటాము.
అయితే కొంతమంది ఆందోళన ఏంటంటే గిరిధర్ గారు, ఇన్ కేస్ రష్యా యుక్రెయిన్ యుద్ధానికి ఎండ్ కార్డు పడకపోతే భారతదేశంపై అమెరికా ఇంకా ఇలాంటి ఒత్తిళ్లు, సుంకాల తరహాలో ఒత్తిళ్లు ఇంకేమైనా పెంచేటువంటి అవకాశం ఉంటుందా అనేటువంటి ఒక డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
అమ్మా ఇప్పుడు ఆల్రెడీ 50% ట్యాక్స్ వేశారు. 50% ట్యాక్స్ లోనే ఎవరు కొనరు ఇక్కడ అమెరికాలో. ఎందుకంటే ఇంత ట్యాక్స్ ఉంటే కనుక అక్కడ గిట్టుబాటు ధర కాదు. 50%ని మీరు 100% చేసినా 150% చేసినా దానివల్ల ఏం తేడా ఉండదు కదా. మీరు 50% ఎప్పుడైతే టచ్ చేశారో అప్పుడు కంప్లీట్ గా మనం అమెరికన్ మార్కెట్ నుంచి బయటకు వచ్చేసాం. అమెరికాలో మన ప్రోడక్ట్స్ ఎవరు కొనరు. ఇంకా అటువంటప్పుడు మీరు 50 చేసినా 100 చేసినా దానివల్ల పెద్ద డిఫరెన్స్ ఉంటుంది. అందుకనే వాళ్ళు ఇప్పుడు ఏం చేశారంటే యూరోపియన్ యూనియన్ మీద ఒత్తిడి తీసుకురావడం మొదలెట్టారు.
మేము చేసింది, మేము చేయగలిగింది అయిపోయింది, మేము ఇంతకంటే ఎక్కువ వాళ్ళ మీద టారిఫ్లు వేయలేము, ఆంక్షలు విధించలేము, మీరు కూడా వేయడం మొదలు పెట్టండి అని యూరోపియన్ యూనియన్ చెప్తున్నారు. కానీ యూరోపియన్ యూనియన్కి భారతదేశం కావాలి. భారతదేశానికి కూడా దానికి వ్యతిరేకంగా వీళ్ళు మన మీద ఆంక్షలు సుంకాలు వేసుకుంటూ వెళ్ళారంటే రేపు యూరోపియన్ యూనియన్ తో జరగబోయేటువంటి ట్రేడ్ డీల్ ఏదైతే ఉందో అది జరగదు భారతదేశం. దానివల్ల నష్టపోయేది ఏంటి? European union. European union కి ప్రత్యామ్నాయం కావాలి. చైనాలో ఏంటంటే గతంలో ఆల్మోస్ట్ 15-20 సంవత్సరాలు, 30 సంవత్సరాలుగా వాళ్ళు యూరోప్ నుంచి చాలా కొనుక్కున్నారు, టెక్నాలజీ కొనుక్కున్నారు, ఇండస్ట్రియల్ ఎక్విప్మెంట్ కొనుక్కున్నారు, మషిన్స్ కొనుక్కున్నారు, చాలా కొనుక్కున్నారు అక్కడి నుంచి. ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా వాళ్ళు క్రమేపీ దాని అంతా రివర్స్ ఇంజనీరింగ్ చేసి వాళ్ళ దేశంలో తయారు చేసుకుంటున్నారు. ఇంజనీరింగ్ లో పెద్ద శక్తి, మహాశక్తి జర్మనీ. ఈరోజు జర్మనీ ఎకానమీ ఎందుకు పడుతోంది? భారతదేశం ఎందుకు జర్మనీని ఓవర్టేక్ చేస్తుంది? 2 సంవత్సరాలు మనం జర్మనీని ఓవర్టేక్ చేయబోతున్నాం. దానికి కారణం ఏంటి? వాళ్ళు చైనాకు అమ్మేవాళ్ళు, ఇప్పుడు చైనా తయారు చేస్తారు. అమ్మే వాళ్ళు యూరోప్ నుంచి వాళ్ళకి అక్కర్లేదు. యూరోప్ ఇంక ఎక్కడ అమ్మాలి? అమెరికాలో కొనుక్కునే క్షమత లేదు అమెరికాకి, వాళ్ళు ఆల్రెడీ సాచురేట్ అయిపోయి ఉన్నారు. రెండు మేజర్ ఎకానమీస్ చైనా, భారతదేశం. చైనా కొనకపోతే భారతదేశానికి అమ్మాలి. కాబట్టి ఎకనామిక్స్, సింపుల్ ఎకనామిక్స్, వాళ్ళకు ఆల్టర్నేట్ లేదు. యూరోపియన్ యూనియన్ భారతదేశంతో వైరం పెట్టుకుంటే నష్టపోయేది యూరోపియన్ యూనియనే. మనల్ని బెదిరించడానికి ఆంక్షలు విధించేటువంటి ప్రయత్నం చేసినా దీర్ఘకాలీనంగా నష్టపోయేది యూరోపే. కాబట్టి ఒకవేళ యూరోపియన్ యూనియన్ అర్సలా వండర్లాండ్ వీళ్ళు మన మీద ఆంక్షలు విధించినా ఇండివిజువల్ దేశాలు మనతో మళ్ళీ ఇండివిజువల్ గా వాళ్ళు మైత్రి పెట్టుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. జర్మనీ సపరేట్ గా వస్తుంది, ఫ్రాన్స్ సపరేట్ గా వస్తుంది, ఇటలీ సపరేట్ గా వస్తుంది. ఇలా మనకు ఆ యూరోపియన్ యూనియన్ విచ్ఛిన్నం అవుతుంది. భారతదేశంతో మైత్రి చేయండి ఏ దేశాలు కూడా వాళ్ళు చైనాని కౌంటర్ చేయలేరు, అమెరికాని కూడా కౌంటర్ చేయలేరు. మనం అటువంటి కీలకమైన స్థితిలో ఉన్నాం. కాబట్టి ఇవన్నీ తాటాకు చప్పుడులే, బెదిరింపులే, అంతకుమించి ఏమీ లేదు. టెంపరీగా మనకి ఏదో కొన్ని సెక్టర్స్ దెబ్బ తగిలినా దీన్ని తట్టుకుని మళ్ళీ మనం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇన్ఫాక్ట్ చాలా సంస్థలు, ఫైనాన్షియల్ సంస్థలు కూడా మనని 6.5% మన గ్రోత్ ఉండబోతుంది, ఈ ఆంక్షలు విధించినా కానీ కూడా పెద్ద ప్రభావం ఉండదు, మహా అంటే 0.2% మనకి ఏమైనా దెబ్బ తగలచ్చు అని చెప్తున్నారు. ఆ 0.2% మనం ఈజీగా కవర్ చేసుకునే దిశగా భారత ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది ఆల్రెడీ. మన డిఫెన్స్ ప్రొడక్షన్ కానీ చాలా అంశాల్లో మనం ముందుకు వెళ్తున్నాం. మోదీ గారు 15 ఆగస్టు రెడ్ ఫోర్ట్ నుంచి చెప్పినటువంటి సందేశం చాలా సీరియస్ గా మనం అమలు చేయబోతున్నాం. ఆత్మ నిర్భరత పెంచుకునే దిశగా, వోకల్ ఫర్ లోకల్ అన్న దిశగా, మన దేశంలోనే ప్రొడక్ట్స్ కొనే దిశగా చాలా సీరియస్ గా భారత ప్రభుత్వం యొక్క నిర్ణయాలు ఉండబోతున్నాయి. కాబట్టి ఆ దృష్ట్యా మన దేశంలో ప్రొడక్షన్ కానీ మన దేశంలో కన్జంప్షన్ కానీ విపరీతంగా పెరగబోతోంది. ప్లస్ అమెరికా లాంటి దేశాలకు, యూరోపియన్ లాంటి దేశాలకు ప్రత్యామ్నాయాలు మనం చూసుకుంటాం. మనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి ప్రపంచంలో.
అంటే ఈ టైంలో మనము WTO లాంటి సంస్థల సహాయాన్ని కూడా తీసుకోవచ్చు అంటారా సార్?
ఈ రోజు మన WTO ఇటువంటి సంస్థలు, WHO, WTO, UNESCO, మనకు తర్వాత UNO, ఇవన్నీ కూడాను వెస్టర్న్ శక్తుల బానిసలమ్మ. దీన్ని బేఖాతరు చేస్తూ ఉల్లంఘిస్తున్నటువంటి అమెరికాని ఈరోజు ఎవరైనా ఏమైనా చేయగలరా? WTO మనకి అమెరికా వ్యతిరేకంగా ఏమైనా జడ్జిమెంట్ ఇచ్చినా కానీ కూడా దాన్ని వాళ్ళు ఏమైనా పాటిస్తారా? అలాగే మనం చూస్తే కనుక చైనాకు వ్యతిరేకంగా ఫిలిప్పైన్స్ కేసు వేస్తే కనుక మా జలాల్లో వీళ్ళు వచ్చి వీళ్ళు దౌర్జన్యం చేస్తున్నారంటే కనుక యునైటెడ్ నేషన్స్ కోర్టు వాళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చింది, ఈ జలాలు ఫిలిప్పైన్స్ అని చెప్పి. కానీ చైనా దాన్ని బేఖాతరు చేసింది కదా. మన మీద కూడా ఈ మొన్ననే రీసెంట్ గా వచ్చిన జడ్జిమెంట్, సింధు జలాల్ని మీరు ఏకపక్షంగా మీరు ఆపలేరు అని చెప్పి వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చారు. అసలు మీకు అధికారమే లేదు పోండి, మీ మాట వినమని చెప్పి భారతదేశం చెప్పింది కదా. బలవంతుడైనటువంటి దేశం ఈ WTO వాళ్ళు ఎవరిని వాళ్ళకి బేఖాతరు చేస్తారు, వీళ్ళకు ఎవరు గౌరవం ఇవ్వరు. అలాగే మనకు ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ లో బెంజమిన్ నెతన్యాహు మీద, వ్లాడిమిర్ పుటిన్ మీద అరెస్ట్ వారెంట్స్ ఇష్యూ చేశారు. మరి అలాస్కా వచ్చినాక ఆయన అరెస్ట్ చేసి ఉండొచ్చు కదా, డొనాల్డ్ ట్రంప్ ఎందుకు చేయలేదు?
Yeah.
అలాగే రేపు భారతదేశంకి రాబోతున్నాడు ఆయన, ఎవరిని అరెస్ట్ చేస్తారు ఆయన్ని? కాబట్టి ఇవన్నీ ఊరికే ఆ సంస్థలు పెట్టారు అప్పట్లో. వాడు ప్రపంచాన్ని శాసించడానికి, కంట్రోల్ చేయడానికి వెస్ట్రన్ శక్తులు పెట్టుకున్నటువంటి సంస్థలే ఇవి. వాటికి ఎవరికి కూడా శక్తి లేదు. ఇన్ఫాక్ట్ నేను ఎప్పుడు చెప్తుంటాను, United Nations is dead, long live United Nations. అది ఒక ఏమంటారంటే ఒక చర్చా వేదిక, చాయ్ పే చర్చ అంటాం కదా, కూర్చొని ఊరికే పిచ్చాపాటి కూడా అంతే, దానికి ఏం శక్తి లేదు, దాని గురించి పట్టించుకోక్కర్లేదు ఎవరికి ఇప్పుడు వాడు.
Right sir.
అందుకనే మనం మన కూటమిలు మనకున్నాయి, బ్రిక్స్ అంటాము, SCO అంటాము, క్వాడ్ అంటున్నాము, I2U2 అంటున్నాము, ఎన్నో కూటమిలు పెట్టుకుంటున్నాం. అంటే UNO fail అయింది, UNO fail అయినప్పుడు సంస్థలు WTO అన్ని కూడా ఫెయిల్ అయ్యాయి. కాబట్టి దాని గురించి పెద్ద వరి అవ్వాల్సింది ఏం లేదు. బలవంతుడిని గౌరవిస్తుంది ప్రపంచం, ఆ బలాన్ని మనం ప్రదర్శిస్తున్నాము, మన శక్తి ఏంటో మనం చూపిస్తాం.
Right right. Thank you so much Giridhar గారు. ఇది వాటి special debate. Stay tuned to Raj News.